ఏవైనా కట్టడాలు కట్టినప్పుడు కానీ లేదా దేవాలయాలు నిర్మిస్తున్నప్పుడు కానీ దాని యొక్క ప్లానింగ్ అన్నీ కూడా చూసుకునే చేయాలి. లేకపోతే రాబోయే ప్రమాదాలను ఎవరు కూడా గుర్తించలేరు. ఎందుకంటే చాలాసార్లు అలాగా మన భారతదేశంలోనే చాలా దేవాలయాలు కానీ లేదా కట్టడాలు కానీ అన్నీ కూడా నిర్మిస్తున్న సమయంలో అండర్ ప్రాసెసింగ్ వర్క్లోనే కూలిపోవడం, దాంట్లో చాలామంది చనిపోవడం మనం చాలాసార్లు విన్నాం. అదే అటువంటి సిచ్యువేషన్ మళ్ళీ ఇప్పుడు ఒక దేవాలయం కూలిపోయి మన భారతీయులు దగ్గర దగ్గర ఒక కనీసం నలుగురు నుంచి ఐదుగురు దగ్గర చనిపోయారు. మరి ఆ విషయాన్ని తెలుసుకునే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా చాలామందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ అండ్ కామెంట్ కూడా చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ దేవాలయం ఎక్కడ కూలిపోయిందంటే దక్షిణాఫ్రికాలోని అహోబిలం అనే ఆలయం అయితే కూలిపోయింది. అహోబిలం అనే ఆలయాన్ని అయితే మన భారతదేశం నుంచి కొంతమంది వర్కర్స్ అయితే అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అహోబిలం యొక్క టెంపుల్కి సంబంధించిన వర్క్స్లో అయితే వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అయితే దాని యొక్క నిర్మాణం సరిగ్గా లేకపోవడం వల్ల, ఇంజనీరింగ్ యొక్క ప్లానింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల పాపం ఒకేసారి కూలిపోయింది. దాంట్లో వీళ్ళందరూ కూడా చనిపోయారు. శిథిల వ్యవస్థలో కూడా కొంతమంది ఉన్నట్లుగా గుర్తించి వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి తరలించారు. దాంట్లో కొంతమంది పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా ముందుకు తీసుకొస్తా ఉంటాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.